హ్మ్.
సజ్జలకి ఇది వస్తుందని ఆ చెప్పిన వాళ్ళు అంతవరకు చెప్పుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
అసలు విషయం జిందాలు. మీరు చూడండి, ఫస్ట్ రోజున డిబేట్లు కానీ వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫారాల్లో జిందాల్ ఇంత దుర్మార్గుడైతే కాపాడుతున్న బాబు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
రెండో రోజు నుంచి జిందాల్ డౌన్ ప్లే అయిపోయింది.
హ్మ్.
కుక్కల విద్యాసాగర్ సజ్జల ముందుకు వచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకేంది ఆఫ్టర్ ఆల్ దాంట్లో వీళ్ళు చిన్న పాత్రధారులు అయి ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఒకవేళ సజ్జల మన పోలీసులకి చెప్పిన నాకు తెలిసి చెప్పాడంటే నేను అనుకోను, ఎందుకంటే అంత జిందాల్ లాంటి దాని విషయాలు సజ్జలకి ఇచ్చి నువ్వు లీడ్ చేయి అని చెప్పి అంత పిచ్చోడు కాదు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ పోలీస్ అధికారులు కూడా తప్పుడు కేసులు పెట్టిన ఇష్యూ కాదు.
హ్మ్.
అయితే అక్కడ అమ్మారు.
హ్మ్.
ఇప్పుడు అందులో విచిత్రం ఏంటంటే, ఇప్పుడు అందులో ఉన్నటువంటి ఆ కూచిపూడికి సంబంధించిన ఎవరో సర్పంచ్ ఎవరో సంథింగ్ అడ్డం తిరిగాడు ఎవిడెన్స్.
హ్మ్. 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 హ్మ్.
యాక్చువల్గా అప్పుడు జరిగింది ఏంటి, విద్యాసాగర్ నన్ను మోసం చేసి, అంటే విద్యాసాగర్ని బ్లాక్మెయిల్ చేసి స్థలం రాయించుకుంది.
హ్మ్.
ఆ స్థలం అమ్మినటువంటి సందర్భంలో కేసు పెట్టింది. ఇప్పుడు అమ్మేస్తున్నప్పుడు నేను తెలిసి కేసు పెట్టాను అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
అసలు విషయం ఏంటి అక్కడ, ఆ రోజున ఆ కేసు రిజిస్టర్ చేసినప్పుడు కోర్టులో మ్యాజిస్ట్రేట్ సమక్షంలో వాంగ్మూలం రిజిస్టర్ అయింది.
హ్మ్.
వాళ్ళిద్దరూ ఎవిడెన్స్ వాళ్ళు మ్యాజిస్ట్రేట్ ఇచ్చిన వారెంట్ మీద వెళ్ళారు, అక్కడికి అరెస్ట్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత మ్యాజిస్ట్రేట్ ఎదురుగుండా అక్కడ ప్రొడ్యూస్ చేశారు.
హ్మ్.
మ్యాజిస్ట్రేట్ ఆధ్వర్యంలోనే ఇక్కడ.